ప్రజా సంఘాల ద్వారా కేంద్రం ప్రజా సంఘాలు ఇచ్చిన భాగంగా అన్ని చోట్ల ఈ బైక్ ర్యాలీలు నిర్వర్తించడం కూడా జరుగుతుంది ప్రధానంగా దీని ఉద్దేశం రైతులు రెండు వేల ఇరవై ఆరులో విద రోజున స్టార్ట్ చేసిన ఉద్యమం ఆ ఉద్యమ స్ఫూర్తితో ఆ రోజున కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది నల్ల చట్టాలను మేము వెనక్కి తీసుకుంటాం ఈ నల్ల చట్టాలు మేము మీకు చెప్పడంలో ఇబ్బంది అయింది నల్ల చట్టాలు ఖచ్చితంగా రద్దు చేస్తామని కూడా చెప్పింది కానీ ఇప్పుడు కూడా రద్దు చేయడం అని కూడా లేదు కానీ రైతులు పండించిన పంటకి ఇప్పుడు కూడా ఏ రకంగా కూడా గిట్టుబాటు ధర లేదు రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలి అదేవిధంగా కార్మికులకు సంబంధించిన లేబర్ కోడలు నాలుగు లేబర్ కోడుల్ని రద్దు చేసింది చట్టం తీసుకొచ్చింది వివిధ రాష్ట్రాల్లో అమలు చేయాలని కూడా ఆలోచనలో ఉన్నది దీని వల్లనే కార్మికులు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితుల వస్తున్నది వ్యవసాయ కార్మికులకు సంబంధించి వ్యవసాయ కార్మికుల నిధుల్ని కోత విధిస్తుంది వ్యవసాయ కార్మికుల కూలి ఈ రోజున కరువు ప్రాంతాల్లో కూలి పండించే కల్పించేది వ్యవసాయ కార్మికులు ఇదే జాతీయ ఉపాధామి పథకం చట్టం ఈ ఉపాధామీ చట్టంలో నిధులు కోత ఇదిస్తే రాబోయే కాలంలో ఈ సత్తా ఇది కూడా మాఫీ చేయాలని ఆలోచన చేస్తుంది వ్యవసాయ కార్మికులకి గ్రామీణ ప్రాంతంలో కాదు పట్టణ ప్రాంతాల్లో కూడా పని విధానం కల్పించాలి అదేవిధంగా కూలి రేట్లో కనీసం ఈ ఉపాధి హామీ పథకానికి ఆరు వందల రూపాయలు కూలు రేట్లు కల్పించే అట్లే ఆలోచన చేయాలని కూడా చెప్పడం అనేది జరిగింది అందుచేత ఈ రోజున మరి ఏదైతే ఈ రోజున ఈ కేంద్ర ప్రభుత్వం ఈ మొన్న వైఖరితో కార్మిక చట్టాలకి రైతులకి వ్యవసాయ కార్మికులకి వ్యతిరేక విధానాలు సిద్ధి చట్టాన్ని చేయించో తక్షణమే ఇచ్చిన హామీలు అమలు చేయాలి ఆ లేబుల్ నిలుపులు చేయాలి నల్ల చట్టాలు రద్దు చేయాలి గీటు కల్పించాలి కార్మికుల సమస్య పరిష్కరించాలి లేని వాళ్ళ రాబోయే కళ్ళ మరింత ఇంకా ఉదృతమైంది ఉత్సవాలు కొనసాగుతాన్ని రాష్ట్రాల్లో بلبل اون دارین